Hi, hello, welcome to JSR media. కూల్గా ఉండే రాంచరణ్కే కోపం తెప్పించిన స్టార్ డైరెక్టర్. ప్రపంచ సినిమా వేదికపై తెలుగు జెండాను ఎగరవేసిన ఆ దర్శకుడు అంటే అందరికీ ఎంతో గౌరవం. ఆయన సినిమాలో ఒక ప్రేమ్లో కనిపించినా చాలు ఆ స్టార్ హీరోలు సైతం ఎదురు చూస్తుంటారు. కానీ అదే దర్శకుడిపై ఒకానొక సమయంలో ఆ స్టార్ హీరోకు విపరీతమైన కోపం వచ్చిందట. ఏకంగా పీకల దాకా విసుగు వచ్చి ఇక నా వల్ల కాదు అనే స్థాయికి వెళ్ళిపోయారట mega power star Ram Charan. ఆస్కార్ను ముద్దాడిన ఆ సినిమా అసలేం జరిగింది, ఆ దర్శకుడు చేసిన పనేంటి అనే విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. జక్కన్న పని రాక్షసుడు. దర్శక ధీరుడు ss rajamouli ని అందరూ ముద్దుగా జక్కన్న అని పిలుచుకుంటారు. ఎందుకంటే ఆయన ఒక శిల్పిలా ప్రతి సన్నివేశాన్ని చెక్కుతారు. తనకు కావాల్సిన అవుట్పుట్ వచ్చే వరకు నటీనటులను అసలు వదలరు. ఈ క్రమంలోనే RRR shooting సమయంలో రామ్ చరణ్కు రాజమౌళి మీద చాలా కోపం వచ్చిందట. షూటింగ్ మొదలైన కొత్తలో కాకుండా దాదాపు 2-3 ఏళ్ల పాటు సాగిన ఆ ప్రయాణంలో ఒకానొక దశలో చరణ్ చాలా అసహనానికి గురయ్యారట. ఆ షాట్ కోసం ఎన్నిసార్లంటే ఒక కీలకమైన యాక్షన్ సీన్స్ చిత్రీకరిస్తున్నప్పుడు రాజమౌళి పర్ఫార్మెన్స్ కోసం చరణ్తో పదే పదే రీటేకులు చేయించారట. ఎండలో దుమ్ములో గంటల తరబడి కష్టపడుతున్న రాజమౌళి మాత్రం ఇంకోసారి వన్ మోర్ అంటూనే ఉండడంతో చరణ్కు చిరాకు వచ్చిందట. ఒకానొక టైంలో తన కోపాన్ని ఆపుకోలేక రాజమౌళి వైపు సీరియస్గా చూశారంట చరణ్. అప్పట్లో ఈ విషయం యూనిట్ సభ్యుల మధ్య కూడా పెద్ద చర్చగా మారింది. అయితే రాజమౌళి మాత్రం ఏమీ తెలియనట్లు నవ్వుతూ తన పని తాను చేసుకుపోయేవారట. స్నేహం వెనుక చిలిపి గొడవలు. కేవలం రామ్ చరణ్ మాత్రమే కాదు, ఎన్టీఆర్ కూడా రాజమౌళి పెట్టే టార్చర్ గురించి చాలా ఇంటర్వ్యూలో సరదాగా చెప్పారు. రాజమౌళికి కోపం వస్తే చేతిలో ఉన్న మైక్ విసిరి కొడతారని, ఆ సమయంలో ఆయన దగ్గరకు వెళ్లాలంటేనే భయమని చరణ్ ఒకసారి గుర్తు చేసుకున్నారు. కానీ ఆ కోపం, ఆ పర్ఫార్మెన్స్ వల్లే నాటు నాటు వంటి పాటలు, అల్లూరి సీతారామరాజు వంటి పవర్ఫుల్ పాత్రలు సాధ్యమయ్యాయని చరణ్ గర్వంగా చెప్పుకుంటారు. మగధీర సినిమాతో మొదలైన వీరిద్దరి బాండింగ్ RRRతో మరింత బలపడింది. రాజమౌళికి చరణ్ ఎంత క్లోజ్ అంటే ఏ చిన్న ఇబ్బంది వచ్చినా నేరుగా వెళ్ళి అడిగేంత చొరవ ఉంది. అందుకే ఆ కోపం కూడా కేవలం ఆ క్షణానికి మాత్రమే పరిమితమైందని, అది సినిమాపై ఉన్న ప్రేమ వల్లే వచ్చిందని ఇద్దరు అంగీకరిస్తారు.